Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే మీకు నేను 2 డేస్ వ్లాగ్ చూపించాలనుకుంటున్నాను. అది నాగుల పంచమి రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది. ఇంకొకటి సాటర్డే రోజు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ శ్రావణ శనివారం రోజు జ్యోతి పెడతారనమాట. సో ఈసారి మమ్మీ వాళ్ళు ఇక్కడ పెట్టారు. సో అందుకే అది కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మేము నాగుల పంచమి రోజు అయితే పుట్ట దగ్గరికి వెళ్ళామన్నమాట పాలు పోయడానికి. అది ఇంటి పక్కకే ఉంటుందన్నమాట గుడి. అక్కడే మేము ఎప్పుడు రెగ్యులర్గా అక్కడే పాలు పోస్తామన్నమాట. సో అక్కడికైతే వెళ్ళేసి మేమైతే ఇలా కొంచెం కుడకలో పాలు పోసుకొని, ఆవు పాలు పోసుకొని ఇలా అయితే వేస్తామన్నమాట. ఇలా అయితే పాలు పోసిన తర్వాత అక్కడే కుంకుమ పసుపు వేసేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి జొన్న పేలాలు అనేసి దొరుకుతాయన్నమాట. ఆ జొన్న పేలాలు కూడా వేయాలన్నమాట దేవునికి. సో ఆ జొన్న పేలాలు వేసుకొని అవి కొంచెం ప్రసాదం లాగా మనం ఇంటికి తీసుకెళ్ళి మనం తినాలన్నమాట. సో ఈ పాలు కూడా కొంచెం మనం ఇంటికి తీసుకెళ్ళి అదే ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు అన్నలకి అలాగే ఫాదర్స్కి అలాగే తాతలకి అది కడుగుతారనమాట. కళ్ళు కడగడం అంటారు. సో ఆ జొన్న పేలాలు కూడా మనం ఇంటికి తీసుకెళ్తాం కదా, ఆ జొన్న పేలాలని కొంచెం కొంచెం ప్రసాదం లాగా నోట్లో వేసుకోవాలన్నమాట. ఇంకా కొన్ని మనము అలానే సేవ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అవి మళ్ళీ తిరిగి మనము వినాయక చవితి రోజు మనము మళ్ళీ తినాలన్నమాట. అలా చేస్తే మంచిది అని అంటారు. సో ఎవ్రీ ఇయర్ ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుంది నాగుల పంచమి రోజు అయితే. సో ఎర్లీ మార్నింగే లేసేసి ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని అయితే పిల్లలైతే స్కూల్కి వెళ్ళాలని అనుకొని నెక్స్ట్ అయితే ఈ ప్రాసెస్ అంతా ఈ లోపే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. గోధుమ పాయసం చేస్తారు. నెక్స్ట్ అయితే ఇలా హారతి ఇచ్చేసి మిగతా అందరి దేవుళ్ళని అయితే ఒకసారి అయితే మొక్కుకున్నాం అనమాట. మొక్కుకున్న తర్వాత మనము దేవునికి పెట్టాం కదా జొన్న పేలాలు అనేవి, ఆ జొన్న పేలాలు అనేవి ఇంటికి తీసుకెళ్ళి ఒక్కొక్కటి ఇలా వెనుక వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళాక ఆడపిల్లతోనే కడపనైతే కడిపియాలన్నమాట. సో ఈసారి ఆర్య కడిగిందనమాట, ఆడపిల్ల అనేసి. సో ఇలా కడిగిన తర్వాత దానికైతే కడుగుమంటే ఇలా కడప కడిగిన తర్వాత కడపకైతే పసుపు కుంకుమ పెట్టేసి పువ్వులు పెట్టేసి ఆ జొన్న పేలాలు అనేవి కడప మీద వేయాలన్నమాట. అలా వేసిన తర్వాత కుడికాలు ముందు పెట్టి ఆడపిల్ల ఫస్ట్ కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళాలి. తర్వాత మిగిలిన అందరము కుడికాలు లోపల పెట్టి అయితే వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళాక ఇప్పుడు మనము ఆవు పాలు తీసుకొచ్చాం కదా, ఆ పాలల్లో దేవుని వాటర్ అయితే మిక్స్ చేసేసి ఇలా అయితే కళ్ళు కడగాలన్నమాట. ఆడపిల్లనైతే కళ్ళు కడుగుతుంది. ఇలా ముగ్గురికైతే ఆర్య కళ్ళు కడిగిందనమాట. ఫస్ట్ అయితే కుడుకలు చేతిలో ఇస్తారు అందరికీ రెండు రెండు కుడుకలు. ఆ కుడుకలో వాళ్ళు ఎంత మనీ పెట్టాలనుకుంటున్నారో ఆ మనీ పెట్టుకొని పట్టుకుంటారనమాట. పట్టుకున్న తర్వాత కళ్ళు కడగడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుని దగ్గర పెట్టిన దారం అయితే ఆర్య కట్టాలి. దారం కట్టిన తర్వాత అప్పుడు వాళ్ళకి వాళ్ళ చేతిలో ఉన్న కుడుకలైతే ఆడపిల్లకి ఇచ్చేసి వాళ్ళు ఎంత మనీ కావాలనుకుంటున్నారో ఆ మనీ కూడా ఆడపిల్లకి ఇస్తారనమాట. ఇలా అయితే దారం కట్టింది. ఈసారి కొంచెం పెద్దగా అయింది కదా, సో చెప్పినట్టు విని క్లారిటీగా చేసిందనమాట. కళ్ళు కడగడం అనేది, దారం కట్టడం అనేది, సో కుడుకలు తీసుకోవడము అదంతా బాగా చేసిందనమాట. సో ఇలా అయితే ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది. అయితే మేము నాగుల పంచమి సెలెబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ సాటర్డే అయితే నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ మమ్మీ వాళ్ళు జ్యోతి పెట్టారనమాట. ఈసారి ఇక్కడే పెట్టారు. ఎవ్రీ టైం సిద్దిపేటలో చేస్తారు, ఈసారి ఇక్కడే చేశారనమాట. సో ఇలా జ్యోతి ప్రసాదం పెడతారు వెంకటేశ్వర స్వామికి. ప్రసాదం చేసిన తర్వాత ఇలా మనకి ఎన్ని రకాలు కావాలో అన్ని రకాల పులిహోరలు చేస్తారనమాట. నిమ్మకాయ పులిహోర, కొబ్బరి పులిహోర, పెరుగు అన్నము, అలాగే చింతపండు పులిహోర చేసింది మమ్మీ. ఇవన్నీ చేసి మిర్చీలు చేసేసి స్వీట్ చేసేసి దేవునికి అయితే పెడతారనమాట. పెట్టిన తర్వాత భోజనం చేస్తారు. ఇలా వెంకటేశ్వర స్వామికి ఎవ్రీ శ్రావణ మాసం అయితే ఏదో ఒక శనివారము ఇలా చేస్తారనమాట. నెక్స్ట్ ఎలాగో వచ్చాను కదా నేను, ఇంకా మమ్మీ ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసం పసుపు బొట్టు ఇస్తుందన్నమాట. సో ఈసారి వెళ్ళాను కదా, సో సాటర్డేనే పసుపు బొట్టు అయితే ఇచ్చిందనమాట నాకు, ఆర్యకి. ఆడపిల్లలకి అయితే పసుపు బొట్టు ఇస్తారు. సో ఇద్దరికి ఇచ్చిందనమాట. సో వదిన కూడా పసుపు బొట్టు ఇచ్చింది అలాగే. సో ఆర్యకైతే కాళ్ళకి పసుపు పెట్టేసి ఉంది. సో ఇలా అయితే పసుపు బొట్టు కార్యక్రమం కూడా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఒక 2 డేస్లో అన్ని ప్రోగ్రామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ అయితే మేమైతే ఈవినింగ్ కొంతసేపు పిల్లలు కింద ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత పసుపు బొట్టు అయిపోయిన తర్వాత మేమైతే ఈవినింగ్ అయితే కొంచెం షాపింగ్ ఉండే, షాపింగ్కి అయితే వెళ్ళాలి అనుకున్నాము. సో ఇలా పసుపు బొట్టు అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత సిగ్గుపడుతుంది అనమాట ఫొటోస్ తీస్తుంటే ఆర్య. సో అయితే ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే మేమైతే ఈవినింగ్ అయితే షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్కి అయితే షీ నీడ్స్కి వెళ్ళామన్నమాట. సో నేను వదిననైతే ఒక డ్రెస్ తీసుకోవాలనుకున్నాము. సో దానికోసం షీ నీడ్స్కి వెళ్ళేసి తీసుకున్నాం అనమాట. చాలా ఆఫర్ ఉంది అసలు, ఆఫర్స్ చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి, చాలా రీజనబుల్గా ఉన్నాయి. మేము వెళ్ళింది అయితే సైనిక్పురి బ్రాంచ్. పక్కా విజిట్ చేయండి. 3 పీస్ సెట్ ఇవన్నీ చాలా రీజనబుల్గా వచ్చాయన్నమాట. చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. నేను ఫస్ట్ టైం వెళ్ళడం షీ నీడ్స్కి, చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. నెక్స్ట్ డేనైతే మేము ఆ రోజు నైట్ అయితే మేము పెద్దనాన్న వాళ్ళ కొడుకు అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం, గృహప్రవేశం ఉందని. సో నా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.